గవాయ్ గారు మహారాష్ట్రకు మహారాష్ట్ర నేటివ్ ఆయన. ఆయనకు అక్కడికి వచ్చిన సందర్భంగా చీఫ్ సెక్రటరీ కానీ, ముఖ్యమంత్రి కానీ, కమిషనర్ కానీ, డీజీపీ కానీ ఎవరు కనీసం అక్కడికి అటెండ్ కూడా కాకపోవడం, ఆయనకు welcome చెప్పకపోవడాన్ని ఎలా చూస్తారు? ఆయన చెప్పారు మాట ఒకటి.
దాన్ని ఎట్లా చూస్తావేంది? పాపమైన బుద్ధిస్ట్ దళిత్ అతను. ఈ దేశంలో ఉన్న భావ, ఈ ప్రస్తుతం ఉన్న భావజాలం యొక్క పరిస్థితి తెలియజేస్తుంది. ఇప్పుడున్న rss వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఆ మనధర్మం పాడు ఇవన్నీ కూడా అసలు ఊహించుకోలేదు వాళ్ళు. తప్పనిసరి పరిస్థితిలో గవాయ్ గారు సిఐజీ అయిన పాపం అయ్యారు కానీ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యారు కానీ పాపం. సో ఈ దేశంలో చెప్పే ప్రజలు చెప్పేది ఒకటి, ఈ దేశంలో ఈ రోజు కొనసాగుతున్న బీజేపీ అండ్ rss భావజాలం యొక్క ఫలితాలు ఇవన్నీ. చీఫ్ జస్టిస్ పాత్ర స్థాయికి పోయి ఈ కులం వెంటాడుతూనే ఉంటుంది. ఈ కులం అనే భావాన్ని పెంచి పోషించేది మతం పేరు మీద ఈ rss బీజేపీ వాళ్ళు మాత్రమే. వాళ్ళు ఎన్ని మాటలన్నా మాట్లాడేది, ఎన్ని ఖండనలు మండనలు ఇచ్చుకున్నా సరే ఈ దేశం ఆఖరికి ఈ దేశంలో ఉన్న ఈ మనుధర్మం సంబంధించిన భావజాలం ఇచ్చే ఫలితాలు ఈ విధంగానే ఉంటాయి. ఇప్పటికైనా దాన్ని సపోర్ట్ చేసే దళితులు, బహుజనులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ ఒకటే అని అనుకునేవాళ్ళు దీన్ని ఖండించాలా? ఇటువంటి వాటి రిపీట్ కాకుండా చూడాల్సిన బాధ్యత మనపైనే ఉంది.